పోకిరి నుండి పుష్ప వరకు సమాజానికి చెడు సందేశం ఇచ్చిన 10 హిట్ సినిమాలు. సినిమా ఇండస్ట్రీలో స్టార్డమ్ సంపాదించాలంటే ప్రతిభతో పాటు అదృష్టం కూడా ఉండాలి. ఇలా ఈ రెండు లక్షణాల కారణంగా మంచి స్టార్డమ్ సంపాదించిన కొందరు హీరోలు, డైరెక్టర్లు ఆ తరువాత చెడు సందేశాలు ఉన్న సినిమా కథలు నటిస్తూ, తెరకెక్కిస్తూ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. అలాంటి చెడు సందేశాలు ఉన్న చిత్రాలను కూడా ప్రేక్షకులు ఆదరించడంతో వాటికి రివార్డులతో పాటు అవార్డులు కూడా వచ్చాయి. అలా ప్రేక్షకులు మెచ్చుకున్న చెడు చిత్రాలలో టాప్ 10 చిత్రాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇడియట్. డైరెక్టర్ పూరి, హీరో రవితేజ కాంబోలో వచ్చిన ఈ సినిమాలో హీరో పాత్ర ఒక అమ్మాయి మనోభావాలతో సంబంధం లేకుండా కౌగిలించుకో, ముద్దు పెట్టుకో అంటూ వేధిస్తూ ఉంటుంది. అప్పుడు ఇదే ట్రెండ్ అనుకుని యూత్ అంతా అదే ఫాలో అయ్యారు. పోకిరి. డైరెక్టర్ పూరి, హీరో మహేష్ బాబు కాంబోలో వచ్చిన ఈ సినిమాలో కృష్ణ మనోహర్ పాత్ర చూసి ఏ ఒక్కడు బాగుపడకపోయినా పండుగాడు పాత్ర చూసి చాలా మంది చెడిపోయారు. చిత్రం. డైరెక్టర్ తేజ, హీరో ఉదయ్ కిరణ్ కాంబోలో వచ్చిన ఈ సినిమాలో టీనేజ్ లో ప్రేమ, పెళ్లి కారణంగా ఎదురయ్యే సమస్యలు చూపిస్తే ఆ చిత్రం టీనేజ్ పై చాలా ప్రభావం చూపించి టీనేజ్ ప్రేమలు, పెళ్లిళ్లు మొదలయ్యాయి. ఖతర్నాక్. డైరెక్టర్ అమ్మ రాజశేఖర్, హీరో రవితేజ కాంబోలో వచ్చిన ఈ సినిమాలో విద్య చెప్పే గురువును గౌరవించడం ఎలాగో సమాజానికి చూపించకుండా దానికి పూర్తి భిన్నంగా సినిమా కథను చూపించారు. అర్జున్ రెడ్డి. డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ, హీరో విజయ్ దేవరకొండ కాంబోలో వచ్చిన ఈ సినిమాలో హీరో పాత్ర గాని, హీరో హీరోయిన్ తో ప్రవర్తించే విధానం గాని అస్సలు బాగుండదు. అయినా సరే ఈ చిత్రాన్ని పాత్ బ్రేకర్, సెన్సేషన్ అంటూ హిట్ గా మార్చేశారు. నేను లోకల్. డైరెక్టర్ త్రినాథరావు నక్కిన, హీరో నాని కాంబోలో వచ్చిన ఈ సినిమాలో ఒక అమ్మాయిని నిజంగా ప్రేమించి ఆ అమ్మాయి తండ్రి మాట మేరకు జీవితంలో స్థిరపడ్డాకే వస్తా అని చెప్పి వెళ్లిన పాత్రను విలన్ చేశారు. ఇక అమ్మాయి తండ్రిని నిత్యం వేధిస్తూ అవమానపరుస్తూ ఉండే వ్యక్తిని హీరో చేశారు. కానీ ఈ చిత్రం హిట్ అయింది. Heart attack. Director Puri, hero Nithiin కాంబోలో వచ్చిన ఈ సినిమాలో హీరో ఓ అమ్మాయిని నిన్ను ప్రేమిస్తున్నా నీతో జీవితాంతం ఉంటా అని చెప్పకుండా నీ నుండి నాకు ముద్దిస్తే చాలు, ఇంకేం వద్దు అని చెప్తాడు. అదే ఆ హీరో యొక్క హీరోయిజంగా డైరెక్టర్ చూపించాడు. RX 100. Director Ajay Bhupathi, hero Karthikeya కాంబోలో వచ్చిన ఈ మూవీలో హీరోపై ఓ హీరోయిన్ శారీరక ఆనందం కోసం మనసు పడటం, దాన్ని ప్రేమగా హీరో భావించటం చూపించారు. దీన్ని వాస్తవమైన సమాజం తీసుకోలేకపోయింది. ఉప్పెన. డైరెక్టర్ బుచ్చిబాబు, హీరో వైష్ణవ్ తేజ్ కాంబోలో వచ్చిన ఈ మూవీలో సరిగ్గా జీవితం అంటే ఏంటో తెలియని వయసులో ఒక పేద వ్యక్తి దగ్గర దొరికిన స్వేచ్ఛని ప్రేమ అనుకుని దానికోసం ఎదురైన ఆటంకాలు కూడా ఎదుర్కొని అతనితో ఉండడానికి సిద్ధపడుతుంది హీరోయిన్. ఈ చిత్రం కూడా టీనేజ్ పిల్లలపై చెడు ప్రభావం చూపించేలా ఉంటుంది.
పుష్ప డైరెక్టర్ సుకుమార్, హీరో అల్లు అర్జున్ కాంబోలో వచ్చిన ఈ సినిమాలో స్మగ్లింగ్ కు పాల్పడే నేరస్తుడు హీరో అయితే అతన్ని పట్టుకునేందుకు తిరిగే పోలీసులు విలన్లు. ఇది సమాజంలో తప్పైనా సరే ఆ హీరో మేనరిజం అనుకరిస్తూ అభిమానిస్తున్నారు ప్రేక్షకులు. అంతేకాదు, ఈ చిత్రాలను ప్రోత్సహిస్తూ కేంద్ర ప్రభుత్వం నుండి గౌరవప్రదమైన అవార్డులు కూడా వచ్చాయి.